జయ గురుదత్త. మన చాలామంది భక్తులు అడుగుతున్నారు యాగశాల ఒకసారి చూపించండి అని. నిన్న మన గణపతి యొక్క అభిషేకము హోమము కొద్ది వరకు చూపించడం జరిగింది. అంటే పూర్తిగా లైవ్లో అంతా చూపించడం కుదరట్లేదు కాబట్టి ఈవేళ కూడా ఈ రోజు కూడా సుదర్శన యొక్క యాగము హోమము ప్లస్ మీరు ఇక్కడ చూసినట్లయితే సుదర్శన యొక్క ఇది ఉంది యంత్రము, దీనికి అభిషేకము అవి లైవ్లో చూపించడానికి ప్రయత్నిస్తాం. నేను మండపారాధన ఇది చూడండి. మనకి శ్రీకృష్ణుడు కలశాలు వీటితో చాలా చక్కగా ఏ రోజుకి ఆ రోజు పుష్పాలంకరణ పూజలు అవన్నీ మండపారాధనలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలాగా అఖండ దీపారాధన, ఇక్కడ ఒక మండపారాధన, మేనుగుండం, ఇక్కడ ఒక మండపారాధన, ఇక్కడ నాలుగు దిక్కులు నాలుగు ఏర్పాటు చేయాలన్నమాట అండి. ఇక్కడ పూజా ద్రవ్యాలు అన్నీను మన శతచండీ యాగానికి ఈ హోమగుండం వాడటం జరిగింది. ఈసారి అవసరం రాలేదు మనకి. ఇది ఒక మండపారాధన, శివార్చన అవి జరగటం జరుగుతుందండి. చూశారు కదా, పరమేశ్వరుడికి రోజు కూడా నిత్యం అభిషేకం జరుగుతుంటుంది అన్నమాట. ఇక్కడ అర్చనకి కాసేపట్లో ప్రారంభమవుతున్నది. నవగ్రహ మండపారాధన ఇది మొత్తం కూడా ఒకసారి యాగశాల అంతా ఒకసారి చూపిస్తే. అవును, ఇది ధ్వజారోహణ అంటారండి. మనకి ఒక యాగానికి ఆహ్వానం చేయటం అన్నమాట. పూర్తిగా ఒకసారి యాగశాల అంతా పరిశీలిద్దాం. గతంలో మనం ఈ చండీ యాగానికి 8 రోజులు చేయగలిగాం. అయితే అక్కడ 8 రోజులకి మనం ఎంతైతే ఇది అనిపించో ఇక్కడ 3 రోజులకి అంత ఖర్చు అవుతున్నది అనమాట. అంతే, ఇది చాలా పెద్ద కార్యక్రమం ఇది ఒక విధంగా. ఈ సుదర్శన యాగం వల్ల ఏంటంటే మన గతంలో వీడియోలో చెప్పుకున్నట్టు విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రంతో దుష్టుల్ని ఎలా అయితే సంహరించారో, మన ఈ సుదర్శన యాగం వల్ల మనలో ఉన్న ఏదైతే దుష్ట యొక్క భావాలు కావచ్చు, లేకపోతే మన మీద ఉన్న చెడు యొక్క ఉపయోగాలు కానీ ఇవన్నీ కూడా నరగోళ కానీ, లేకపోతే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆటంకాలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి.
ఇవన్నీ తొలగిపోతాయి అన్నమాట. అందుకే ఈ సుదర్శన యాగం. సాయంత్రం రుక్మిణి కళ్యాణం కూడా లైవ్లో చూపించడానికి ప్రయత్నిస్తాం. మనకి ఈ యొక్క కళ్యాణం వేదిక ఇక్కడే కళ్యాణం జరుగుతున్నదండి. మొత్తం కూడా ఏర్పాట్లు అన్ని కూడా జరుగుతున్నాయి. సాయంత్రం 5ంటికి ప్రారంభం అవుతుంది. ఎవరైతే ఈ యొక్క కళ్యాణం కావాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రుక్మిణి కళ్యాణంలో అందరూ కూడా పాల్గొంటున్నారు. చాలా దూరం నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు అందరూ చూసారు కదా ఎదర అక్కడ మనం ఇక్కడ అంతా కూడా టెంట్లు ఏర్పాటు చేయటము, వచ్చిన వాళ్ళకి 2 పూట్ల టిఫిను, సాయంత్రం ఉన్న రాత్రి ఉన్న వాళ్ళకి భోజనాలు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. తీరగా చూస్తే అక్కడ మన యాగానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ నివాసం గృహం ఏర్పాటు చేసాం. ఆ కనబడిన దూరంగా మన ఆలయము, తర్వాత ఆ టెంట్గా ఉన్న చోట ఏమో అక్కడ భోజనాలు అవి ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అయితే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా మనకి కొన్ని కొన్ని విషయాల్లో చాలా మంది సహకరిస్తున్నారు. అయినా కొద్దిగా శ్రద్ధ తక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే మిగతా విషయాల్లో చూపించినంత ఇంట్రెస్ట్ వీటి మీద చూపించట్లేదు అనిపిస్తున్నది. మన శతచండీయాగానికి కానీ ఇవి కానీ లక్షలతో కూడిన పని. పెద్దగా ఎక్కువ ఏమీ మేము టికెట్లు పెట్టలేదు, ఏమీ పెట్టలేదు. అయినా సరే జనాలు ఎక్కువ దృష్టి ఇటు మళ్లించలేకపోతున్నారు. కారణం ఏంటంటే పెద్ద పెద్ద పీఠాధిపతులు కానీ లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఎక్కువ ఒక పెద్ద పెద్ద కారులో తిరిగే వాళ్ళు, బాగా అలవాటు చేసే వాళ్ళని ఈ సమాజంలో నమ్ముతున్నారు. అది కాదు, మా దగ్గర రూపాయి ఖర్చు లేదు, మీకు తోచింది ఇవ్వండి, ఇక్కడ మీరు కళ్యాణం ధైర్యంగా చేసుకోండి అంటున్నారు. ఏం మాట్లాడండి, ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఇక్కడ టిఫిన్లు కానీ 2 పూట్ల టిఫిన్లు, ఎందుకంటే మా ఉపవాసంతో ఉంటారు కదా, రాత్రి భోజనాలు. బ్రాహ్మణులు ఎక్కడొక దూరం నుంచి వస్తున్నారు. 10 మంది బ్రాహ్మణులు మొన్న మీరు లైవ్లో చూసినట్లయితే నిన్న లైవ్లో బ్రాహ్మణులు కనపడతారు. ఈ రోజు కూడా మేము సుదర్శన చక్రానికి అభిషేకానికి లైవ్ పెడుతున్నాం. ఒకసారి గమనించండి, ఏకంగా 8-9 మంది బ్రాహ్మణులు ఉంటున్నారు. రేపు వీళ్ళు 8 మంది కాకుండా రేపు 10 మంది వస్తున్నారు. అలాగే మీరు ఒకటి గమనించలేదు, అందరూ కూడా కాషాయ ఒక వస్త్రధారణలో ఉన్నారు. మొత్తం బ్రాహ్మణులందరూ కూడా దీక్షతో, మనకన్నా ఎక్కువ దీక్ష చేస్తారు. అలాంటి వాళ్ళని మనం సరిగ్గా గౌరవించలేకపోతున్నాం అనుకున్నాం. ఎందుకంటే జనాలు వస్తేనే వాళ్ళు గౌరవం దక్కినట్టు.
కొద్ది ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తున్నది. మన చిన్న చిన్న విషయాలకి ఎక్కువ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే చాలామంది చందాలు ఇస్తున్నారు. ఇప్పుడు ఎక్కడైనా మండప అన్నదానాలు అవి జరిగినప్పుడు ఇది అన్నదానం కన్నా గొప్పదని యాగం అన్నది. ఎందుకంటే మన తరతరాలకు తిండి పెట్టేది ఈ యాగాలు. కాబట్టి అందరూ కూడా సహకరించి కాసేపట్లో సుదర్శన యొక్క అభిషేకం జరగబోతున్నది. అలాగే సాయంత్రం 5ంటికి రుక్మిణి కళ్యాణం జరగబోతున్నది. నా శక్తి కొలది నేను సాయంత్రం మీ ముందుకు తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని ప్రయత్నిస్తున్నాను. రేపటితో ముగుస్తున్నది. రేపుతో ఈ యొక్క 8 రోజులకి ఎంత కార్యక్రమం ఇందాక చెప్పినట్టు 8 రోజులకి ఎంత అయితే ఖర్చు అవుతున్నదో ఈ 3 రోజులకి కూడా ఇంచుమించు అది జరిగినప్పుడు అంత ఖర్చు కనపడుతున్నది. అందరూ సహకరించి మాకు ఎటువంటి భవిష్యత్తులో మరో కార్యక్రమాలు చేసే అవకాశాన్ని కల్పిస్తారని మీరు కాదు నేను కాదు ఆ స్వామి కల్పించాలి. మీ చేత మాకు సాయం చేసేలా స్వామి మీకు సంకల్పించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జయ గురుదేవ.